ఆ ఏముందిలే ఫోర్త్ క్లాస్ నుంచి ఏం అడుగుతాడులే క్వశ్చన్స్, ఫోర్త్ క్లాస్లో అర్థాలు ఏముంటాయిలే అనుకోకండి. వీటిలో కూడా కొన్ని తెలియని పదాలు ఉన్నాయి, మీరు అబ్జర్వ్ చేశారో లేదు. ఈ ప్రాల్మాలి, బట్వాడ, పానపట్టం వంటివి మనకు చాలా వరకు తెలియదు. అవి చాలా ఇంపార్టెంట్. ఎగ్జామినర్ అలాంటి వాటి మీదే ఫోకస్ పెడతాడు. సో ఒక్కసారి ఈ వీడియో వినండి, విని మీకు నచ్చితే నెక్స్ట్ వీడియో చూడండి. హలో అండి, ఈ వీడియోలో మనం నాలుగో తరగతి నుంచి వచ్చే అర్థాలు ఏంటో ఈ షార్ట్లో తెలుసుకుందాం. ఫోర్త్ క్లాస్లో తక్కువనే ఉంటాయండి మీనింగ్స్, చాలా ఈజీగా గుర్తుపట్టవచ్చు. ఇవి మనము మన రియల్ లైఫ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని గుర్తుపెట్టుకుంటే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ఉంటుందండి. ఇక నెంబర్ వన్ అంచు. అంచు అంటే ఏంటి? చివర కొన. చివర కొన. మన చీరలకు అంచులు ఉంటాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ మన చీరలకు కొంగులు ఉంటాయి కదా, ఆ కొంగులు చివరన కొన. అంచు అనేది ఎక్కడ ఉంటుంది? చివరలో ఉంటుంది, కొనాన. ఇక అదను. అదను అంటే సమయం. అదనుకు రండి అంటారు కదా, సమయానికి రండి అని. అమితం అంటే ఎక్కువ, అమితమైన ప్రేమ అంటుంటారు, అంటే చెప్పలేనంత ప్రేమ ఎక్కువగా. అవధులు అంటే హద్దులు. ఇక ఆకలింపు అంటే గ్రహించు, అవగాహన చేసుకోవడం. ఆకలింపు అంటే ఏంటి? గ్రహించు, అవగాహన చేసుకోవడం. అలా అట్టే ఆకలింపించేస్తాడు. ఏదైనా ఒక మాట అన్నా అనుకో, వాడు అట్లే ఆకలింపించి చేసుకుంటాడు, ఆకలింపు చేసుకుంటాడు అనేది మనం అప్పుడప్పుడు వింటుంటాం కదా సినిమాలలో అట్లట్ట అదనమాట. ఇక ఆత్రం. ఆత్రం అంటే తొందర అండి. ఆత్రం మనిషి ఏంటి ఆత్రం శాతాలు అని అంటాం కదా, అట్లా అన్నట్టు. ఆత్రం అంటే తొందర. ఇనుప గజ్జల తల్లి అంటే దారిద్ర దేవత. ఇనుప గజ్జల తల్లి అంటే దారిద్ర దేవత. ఇరవు అంటే స్థానం మరియు తగ్గిన. ఇస్రోమని అంటే బలహీనంతో నీరసించి. ఈసు అంటే కోపం, ఈర్ష. అండ్ ఇంకొక పదం కూడా వస్తుందండి, మస్తారం అనేది నానార్థాలలో బాగా యూజ్ అవుతుంది, మస్తారం అవుతుంది. ఎన్నక అంటే ఎన్నక అంటే లెక్కించు, వెతక వెతకడం. ఎన్ ఎతుకు వెతుకు అంటాం కదా, ఆ ఎతుకుకే ఎన్నక అని అంటారంట. ఒసంగు అంటే ఇచ్చు. కలకండ అంటే నవ్వుతూ పట్టిక బెల్లం. కవనము అంటే కవిత్వం, పాండిత్యము. కేన్వాసు అంటే చిత్రకారుడు చిత్రం గీయడానికి వస్త్రం బిగించి. ఇదైతే చాలా ఇంపార్టెంట్ అండి, because మనం ఎక్కడ వినాం కాబట్టి మ్యాక్సిమం అడిగే అవకాశాలు ఉంటాయి. సో కేన్వాసు అంటే చిత్రకారుడు చిత్రం గీయడానికి వస్త్రం బిగించే ఒక చిత్రం అన్నమాట. ఇక నెక్స్ట్ కొరత. కొరత అంటే వెల్తి, కొదువ, తక్కువ. కొరత తెలుసు కదా. గాగ్రా అంటే గగ్గెర అంటే మోకాల కింది వరకు ఉండే చిన్న లంగా, అదేనండి గోగ్రా. ఆడపిల్లలకి వేస్తుంటారు కదా, అదనమాట. గ్రావము అంటే కొండంత పెద్ద రాయి. చను అంటే పోవడం. చను అంటే చనిపోవడం, జస్ట్ అట్లా గుర్తుపెట్టుకోండి. చను అంటే పోవటం, చచ్చిపోతే పోతారు కదా అట్లా అనమాట. చాటుట అంటే చెప్పుట తెలుసు. జిను అంటే గుర్రం వీపు మీద కూర్చోవడానికై వేసేది. ఇది కూడా ఇంపార్టెంట్ వర్డ్ అండి, స్టార్ పెట్టేసుకుంటే అంటే ఎక్కువ గుర్తుపెట్టుకోండి.
జిను అంటే గుర్రం మీద, గుర్రం వీపు మీద కూర్చోవడానికి ఒకటి వేస్తారు కదా స్వారీ చేయడానికి, అదనమాట. తథ్యము అంటే నిజము. తరగలు అంటే అలల అలలు అండ్ కెరటాలు. తొలికారు అంటే తొలికాలము. ధీము అంటే ధైర్యము. నిగ్రహించు అంటే ఓపికతో ఉండి సహనం వహించు అని అన్నట్టు. నిమురు అంటే ప్రేమతో దువ్వడము. పదిలం అంటే పైలం, జాగ్రత్త, కొంచెం భద్రం అన్నట్టు. ఇక పస, పస అంటే ఏంటి? సారం. పస లేదు అంటే సారం లేదు అన్నట్టు అండి. సారం అండ్ సమృద్ధి. పస చెడు అంటే అదే సా సారం అనేది బలహీనం కావడం, పస తగ్ సారం తగ్గిపోవడం పస చెడు అని అంటారు. పానపట్టం అంటే లింగపీఠం. మొన్న ఇరవై తారీఖు రోజు జరిగిన టెట్టులో ఇది కూడా ఇచ్చారండి. ఏంటంటే ప్రాల్మాలి అనే దానికి లింగపీఠం అని ఇచ్చారు. ఎందుకంటే ప్రాల్మాలు పానపట్టం అనేది దగ్గర సమ దగ్గరగా ఉన్న అంటే ఒకేలా ఉన్నాయి కదా, సో అట్లానే లింగపీఠం అని కూడా ఆన్సర్ చేయొచ్చు అని అట్లా టెస్ట్ చేశారు ఎగ్జామినేషన్ ఎగ్జామినర్. పాయ అంటే చీలిక, పుకిట అంటే నోటి లోపలి భాగము, పూని అంటే ప్రయత్నించి ఆరంభించి పూనుకొని, పేరిని అంటే ఇది ఒక రకమైన నృత్యము. పోలి పొలిపిల్ల అని అంటారు కదా, ఎవరైనా చిన్నపిల్లలు మన ఊర్లలో నిజ ఇప్పుడు అప్పుడప్పుడు వినేదే కదా, నువ్వు బాగా పొలి పిల్లవు అని అంటారు కదా, అంటే లాభం తీసుకొచ్చే పిల్లవు అని అన్నట్టు. పొలి అంటే లాభము. పోకడ అంటే ప్రవర్తన, నడత. ప్ర ప్రమదగణాలు అంటే శివుని యొక్క భటులు, మన భటుల యొక్క సమూహం. శివుని ప్రథమగణాలు అంటే శివుని యొక్క భటుల సమూహము. ఇది ఇచ్చారండి మొన్న ఇరవై తారీఖు రోజు జరిగిన మధ్యాహ్నం సెషన్లో. ప్రాల్మాలి అనే దానికి అర్థం సోమరితనము, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇది కూడా బాట్వాడ అంటే పంచిపెట్టడం, ఇది కూడా చాలా ఇంపార్టెంట్, Textbook నుంచి ఉంది. భూమీషులు అంటే భూమికి అధిపతులు, భూమీషులు అంటే భూమికి అధిపతులు. అండ్ మంకుతనం అంటే మొండితనము. మార్మరాలు అంటే తెలుసు కదా, బొంగులు పేలాలని మర్మరాలు అని అంటారు. రౌతు అంటే గుర్రపు స్వారీ చేసేవారు. విరసము అంటే కొట్లాట, కలహము. వేగపడు అంటే తొందరపడు. వేల్పు అంటే దేవుడు. సంచాయిక అంటే పొదుపు. సోన అంటే సన్నవాన. సౌరు అంటే అందము. హేమము అంటే బంగారము. క్షేత్రము అంటే పొలము అండ్ భూమి. ఒకవేళ మీరు ఎగ్జామ్కి బస్సులో వెళ్తుంటే మాత్రం ఒక్కసారి చూసుకోండి, చాలా యూజ్ అవుతాయి. ఎందుకంటే ఖచ్చితంగా అర్థాల నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది కదా, అందుకని ఖచ్చితంగా చూసుకొని వెళ్ళండి.